హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Deepikaraj creative channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఇంట్లోనే ఉప్మా పెసరట్టుని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు వ్యూయర్స్కి చిన్న రిక్వెస్ట్ అండి, మీరు వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్కి మీ విలువైన సహకారాన్ని అందించండి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. దీనికోసం ఒక స్టీల్ గిన్నెలోకి ఈ విధంగా ఈ కప్పుతో నేను కొలతలు చూపిస్తున్నానండి. మీరు ఏ కప్ అయినా తీసుకోవచ్చు. ఒక కప్పుతో పెసలను తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి అరకప్ బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే రేషన్ బియ్యం కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా మామూలుగా ఇంట్లో రైస్ చేసుకున్న రైస్ని కూడా అరకప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి పావు కప్పు వరకు శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు కందిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం కొద్ది కొద్దిగా పప్పుల్ని యాడ్ చేయడం వల్ల పెసరట్టు మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా పప్పులన్నీ యాడ్ చేసుకున్నాక దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మెంతుల్ని కూడా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు చక్కగా వీటిని మంచినీటితో రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి సరిపడా నీళ్ళను వేసి కొద్దిగా వాటర్ని పప్పులన్నీ మునిగేంత వరకు కొద్దిగా వాటర్ ఎక్కువగానే వేసుకొని చక్కగా మూత పెట్టుకొని సుమారుగా నాలుగు నుంచి ఐదు గంటలు నానబెట్టుకోవాలండి. ఈ విధంగా మూత పెట్టుకొని నాలుగు నుంచి ఐదు గంటలు నానబెట్టుకున్న తర్వాత నాలుగున్నర గంటల తర్వాత మూత తీసి చూస్తే పప్పులన్నీ కూడా చక్కగా నానిపోయి ఉన్నాయి. చూడండి, ఈ విధంగా పప్పులన్నీ కూడా మనకి చక్కగా నానిపోయి ఉన్నాయి. ఏ పప్పులైనా మనం కాస్త నానబెట్టుకున్న తర్వాత రెసిపీస్ ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడే డైజెషన్ ఇష్యూస్ అనేవి మనకి రావు. ఈ విధంగా చక్కగా నానిపోయిన పప్పుల్లో నుంచి వాటర్ అంతా తీసేసి ఒక మిక్సీ జార్లోకి పప్పులన్నింటినీ కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి పప్పులన్నీ యాడ్ చేసుకున్నాక దీంట్లోకి ఇప్పుడు సుమారుగా మూడు పచ్చిమిర్చిని, చిన్న అల్లం ముక్కని తుంచి కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, అల్లం ముక్కను కూడా యాడ్ చేసినాక ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా జీలకర్రను కూడా యాడ్ చేసుకున్నాక ఇప్పుడు కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకొని ఈ పప్పులన్నీ బాగా నలిగేటట్టుగా మిక్సీ చేసుకోవాలి. పప్పులు కాస్త నలిగాక కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని పిండిని మొత్తాన్ని కూడా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తటి రుబ్బుని మనం ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్మా ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కళాయి పెట్టి మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి ఇప్పుడు కళాయిలోకి ఒక కప్పు వరకు బొంబాయి రవ్వని, ఈ విధంగా తీసుకొని ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. మనం బొంబాయి రవ్వని వేయించేటప్పుడు ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకుండా కాస్త జీలకర్ర వేసి ఈ బొంబాయి రవ్వని లో ఫ్లేమ్ మీద దోరగా డ్రై రోస్ట్ చేసుకుంటే మంచి గుమగుమలాడే వాసన వస్తుందండి. ఈ విధంగా చేయడం వల్ల మనకి ఉప్మా కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. సో ఈ విధంగా దోరగా వేయించుకున్న ఉప్మా రవ్వని ఒక బౌల్లోకి మార్చుకోవాలి. ఈ విధంగా కళాయిలో నుంచి ఒక బౌల్లోకి మార్చుకున్నాక ఇప్పుడు అదే కళాయిలోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ కాస్త వేడయ్యాక దీంట్లోకి అర టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు వేరుశెనగ పలుకులు, పల్లీలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఉప్మా రవ్వ కొలతను బట్టి మిగతా కొలతలన్నీ నేను చెప్తున్నానండి. మీరు తీసుకున్న ఉప్మా రవ్వను బట్టి మీరు మిగతావి యాడ్ చేసుకోవచ్చు. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకున్నాక చక్కగా ఒకసారి మిక్స్ చేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కాస్త ఫ్రై అయినాక దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకొని ఈ పచ్చిశనగపప్పు కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు చక్కగా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అల్లం ముక్కలు కాస్త ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. కాకపోతే పెసరట్లో ఇలా ఉల్లిపాయలు, అల్లం ముక్కలు తినేటప్పుడు తగులుతూ ఉంటే రుచి మరింత పెరుగుతుంది. దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకొని చక్కగా ఇలా కలుపుతూ తాలింపంతా కూడా మనం వేయించుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు కాస్త ఫ్రై అయినాక దీనిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఉప్మాలోకి కూరగాయ ముక్కలు తినడానికి ఇష్టపడే వాళ్ళు చిన్న బంగాళదుంపను కూడా తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మిగతా కూరగాయ ముక్కలు కూడా ఇష్టపడే వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోకి నేను కొన్ని జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు. కొద్దిగా క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసుకోవాలి.
ఒకవేళ మీరు క్యారెట్ తినకపోతే స్కిప్ చేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని యాడ్ చేసుకున్నాక తాలింపుని ఒకసారి అంతా చక్కగా లో ఫ్లేమ్ మీద ఉంచి మంటని ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అయినాక ఇప్పుడు దీంట్లోకి ఈ కప్పుతో నేను రవ్వని తీసుకున్నాను కాబట్టి బొంబాయి రవ్వని ఈ కప్పుతో ఒక కప్పుకి నాలుగు నుంచి నాలుగున్నర కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఉప్మా పెసరట్టు మీద కోట్ చేయడానికి చక్కగా వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా నాలుగున్నర కప్పుల వరకు వాటర్ని తీసుకొని ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో ఉంచేసి ఇప్పుడు ఈ ఎసరంతా కూడా మరిగేటట్టుగా మూత పెట్టుకొని మరిగించుకోవాలి. మనం ఈ ఎసరులో కొత్తిమీరని యాడ్ చేయడం వల్ల ఎసరంతా కూడా కొత్తిమీర ఫ్లేవర్ అనేది చక్కగా పడుతుంది. ఈ విధంగా మూత పెట్టుకొని ఎసరంతా కూడా మరిగేంతలాగా ఉడికించుకున్నాక మూత తీసి మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ వేయించుకున్న ఉప్మా రవ్వని దీంట్లోకి నెమ్మదిగా యాడ్ చేసుకోవాలి. ఉప్మా రవ్వని యాడ్ చేసుకున్న వెంటనే చక్కగా ఇలాగా స్పూన్తో ఇలా నెమ్మదిగా కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా కలుపుతూ కాస్త దగ్గర పడేంత వరకు కలిపినాక మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇప్పుడు ఉప్మా అంతా కాస్త దగ్గర అయ్యేంత వరకు ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఇప్పుడు ఇలా దగ్గర పడ్డ ఉప్మా పైన కాస్త నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యిని యాడ్ చేసుకున్నాక మూత పెట్టుకొని మరొక అర నిమిషం పాటు ఉడికించుకోవాలి. అర నిమిషం తర్వాత స్టవ్ ఆపేసుకొని మూత తీసి చూస్తే మనకి చక్కగా వేడివేడిగా మంచి రుచికరమైన జీడిపప్పు ఉప్మా రెడీ అయిపోయి ఉంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఉప్మాని ఇలాగే సర్వ్ చేసుకొని తినేయచ్చు, లేదా పెసరట్టు మీద మనం కోట్ చేసుకుని అయినా తినేయచ్చు. ఇప్పుడు ఉప్మా ప్రాసెస్ అయిపోయింది కదండి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న ఉప్మాని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. మనం ముందుగా మెత్తగా రుబ్బు పెట్టుకున్న పెసరట్టు రుబ్బులో నుంచి మనకు కావలసినంత పెసరట్టు పిండిని ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని అర టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. పెసరట్టు మంచి కలర్లో రావడం కోసం దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపుని యాడ్ చేసుకున్నాక దీంట్లోకి అరకప్పు వరకు వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకున్నాక చక్కగా పిండి రుబ్బును మొత్తం చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా ఈ రిబ్బన్ ఫ్లో కన్సిస్టెన్సీలో ఉంటే మనకి పెసరట్టు చక్కగా వస్తుంది. ఇంతకు మించి ఎక్కువగా పలుచగా కూడా చేయకూడదు, మరి గట్టిగా కూడా చేయకూడదు. అలాగే మనం పెసరట్టు రుబ్బుని వన్ డే వరకే కన్జ్యూమ్ చేయొచ్చండి, మరి ఎక్కువ రోజులు కూడా మనం తీసుకోకూడదు. ఈ విధంగా కలిపిన పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన దోశ పెనం పెట్టుకొని ప్యాన్ని చక్కగా క్లీన్ చేసుకోవాలి. మీరు కనుక ఐరన్ పెనం వాడినట్టయితే మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఐరన్ పెనం బాగా వేడయ్యాక అప్పుడు మంటని లోలోకి అడ్జస్ట్ చేసి కాస్త వాటర్ చిలకరించి దానిపైన కాస్త ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కతో కానీ బంగాళదుంప ముక్కతో కానీ చక్కగా రుద్దితే గ్రీజ్ అయిపోతుంది. తర్వాత ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న పెసరట్టు రుబ్బుని ఒక గరిటతో వేసుకొని చక్కగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు తిప్పుకోవాలి. ఈ విధంగా రుబ్బు వేసి తిప్పుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి తిప్పుకోవాలి. తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో ఉంచేసి అట్టు కాస్త కాలాక ఇప్పుడు దీనిపైన కాస్త నెయ్యిని యాడ్ చేసుకోవాలి. అట్టు కాస్త కాలేంత వరకే మనం మంటని హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు దీనిపైన కాస్త ఆయిల్ని కూడా అట్టు చుట్టూతా కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక అట్టు కాస్త కిందన బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత ఒక గరిటెతో ఈ విధంగా కాస్త ఉప్మాని పెసరట్టు పైన వేసుకొని అట్ల కాడతో అట్టంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉప్మా అంతా కూడా అట్టు పైన స్ప్రెడ్ చేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి అట్టు అన్ని వైపులా కూడా బాగా కాలేలాగా అట్టు అన్ని వైపులా కాలేలాగా చక్కగా ఇలా తిప్పుతూ కాల్చుకోవాలి. ఇలా వీలవ్వకపోతే మీరు పెనాన్నైనా కూడా అటు ఇటు తిప్పుతూ అడ్జస్ట్ చేస్తూ అట్టంతా కూడా అన్ని వైపులా చక్కగా కాలేలాగా చూసుకోవాలి. ఈ విధంగా అట్టునంతా కూడా చక్కగా కాల్చుకున్నాక ఇప్పుడు దీన్ని వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా ఈ విధంగా కాలిన తర్వాత అట్టుని ఈ విధంగా మడత పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ రెడీ చేసుకున్న ఉప్మా పెసరట్టుని అల్లం పచ్చడి, పల్లి చట్నీ లేదా టమాటో పచ్చడితో తింటే రుచి అదిరిపోతుంది. మీరు కూడా ఇంట్లోనే ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి.
చూశారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే ఉప్మా పెసరట్టుని ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని కనుక మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Support our channel.